ఢిల్లీలో బీజేపీ మా చేతుల్లో ఉంది మేము ఏం చెప్తే బీజేపీ ప్రభుత్వం ఆ పని చేస్తుందని మా చేతిలో ఎంపీలు ఉన్నారు కనుక కేంద్ర ప్రభుత్వం మా చేతిలో ఉంది కనుక ఖచ్చితంగా మేము ఆడిందే ఆట పాడిందే పాట అని ఒక ధైర్యంతో ఇలా లోకేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు మరి లోకేష్ గారు ప్రాజెక్ట్ కట్టి తీర్తాం అనుమతులు తెచ్చి తీర్థం అని ఆయన మాట్లాడితే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఈరోజు ఇప్పటివరకు స్పందించలేదు ఎట్లా కడతావు మా తెలంగాణ హక్కుల సంగతి ఏంటి అని ముఖ్యమంత్రి మాట్లాడడు నీళ్ళ మంత్రి మాట్లాడు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎవరు మాట్లాడరు అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మీరు ఆల్రెడీ లోపాయికారి ఒప్పందం చేసుకున్నారు మీ చీఫ్ సెక్రటరీ ఏమో గోదావరి బనకచెర్ల ఎజెండాలో ఉంటే మేము మీటింగ్కే రాము అని మీ చీఫ్ సెక్రటరీ లెటర్ రాస్తాడు మీరేమో రాత్రికి రాత్రి ఢిల్లీకి పోయి మొదటి అంశమే గోదావరి బనకచెర్ల ఉంటే కూడా ఆ మీటింగ్లో పాల్గొంటారు కమిటీ వేయడానికి ఒప్పుకొని వస్తారు నీ ధైర్యం చూసుకొని నిన్న లోకేష్ గారు మాట్లాడారు బనకచెరల కట్టి తీర్తాం ఎవడు ఒడ్డొచ్చినా కట్టి అని మాట్లాడుతూ ఉన్నారు మరి నువ్వు ఎందుకు మాట్లాడు ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నోర్లు మూసుకున్నది అని నేను అడుగుతా ఉన్నా అంటే ఇవాళ బనకచెర్లపై చంద్రబాబు నాయుడు గారి బుల్డోజింగ్ విధానాలకు కాంగ్రెస్ బీజేపీల మౌనం నుంచే వీళ్ళ లోపాయికారి ఒప్పందం నుంచే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం బుల్డోజింగ్ విధానాలు పాల్పడతా ఉంది మీ మీరు సహకరించడం వల్లనే అంత ధైర్యంగా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు ఉంటా ఒకవైపు ఏమో లోకేష్ మేము బనకచేర్యల కట్టి తీరుతాం ఎవడు అడ్డొస్తాడో రండి ఎవడు అడ్డొచ్చినా మేము అనుమతులు తెస్తాం అని ఒకవైపు లోకేష్ మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు అసలు వాళ్ళు బనకచేర్యల కడతామంటే కదా నేను అడ్డమ అడ్డు చెప్పేది అంటుండు మనం ఏమన్నా ఢిల్లీలో బనకచెర్ల ప్రాజెక్టు వాళ్ళు కడతామంటే కదా నేను అడ్డు చెప్పేది అని చంద్రబాబు నాయుడు పేలవంగా బేలముఖం వేసుకొని మాట్లాడుతుండు వాడు కట్టే తీర్తా ఎవడు అడ్డం వస్తాడు నేను అనుమతులు ఎట్లా దేవాలనో నాకు తెలుసు అని వాడు మాట్లాడుతుండు నువ్వేం మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి వాడు అడ అడమే చెప్తాడు ఎజెండాలో లేదని ఒక అబద్ధం మాట్లాడు వాళ్ళు అర్థమంటే కదా నేను అడ్డు ఆ అడ్డు చెప్పేది అని ఇంకొక వైపు మాట్లాడతాడు అంటే ఈ మాటల్ని చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి ఆల్రెడీ సెటిల్ అయిపోయిండు గురుదక్షిణ చెల్లించుకునే పనిలో ఇలా రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా మాకు అర్థమవుతా ఉంది లోకేష్ ఏ ధైర్యంతో ఇలా బంకచేర్లపై తెగించి మాట్లాడుతూ ఉన్నారు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ బీజేపీ పార్టీలు దూడు బసవన్నలుగా తలూపడం వల్లనే అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు ఎందుకు రేవంత్ రెడ్డి ఏమో గురుదక్షిణలో భాగం తన పదవిని కాపాడుకోవడంలో కేంద్ర ప్రభుత్వం మెప్పు పొందడంలో చంద్రబాబు గారు సహకారం కావాలి ఇంకొక వైపు బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో తమ పీఠాన్ని కాపాడుకోవడానికి ఇలా తలలుపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది